నమస్తే, దీపావళి ధమాకా. మన నరసింహ చెర్రీ షాప్ నుంచి దీపావళి ధమాకా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. చాలా ఐటమ్స్ లో ఉన్నాయి. ఒకసారి ఐటమ్స్ చూడండి, తర్వాత మాట్లాడదాం. సో 8 దినార్ల నూస్ అయ్యే మిక్సీ 7 దినార్ల సబమే కమిషన్. అలాగే 5 దినార్ల నూసున్న ఓవెన్ 5 దినార్లు ఫ్రీ డెలివరీ. 15 దినార్లు ఉన్న శాంతినా మిక్సీ 2 సంవత్సరాల వారంటీ, 3 గిన్నెలది 13 దినార్లే. సో 15 దినార్లు ఉన్న బెడ్ 13 దినార్ల నూసే ఫ్రీ డెలివరీ. సో ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే 6 దినార్లు ఉన్న ఐరన్ బాక్స్ 5.5 Deepavali offer free delivery. So 20 దినార్ల లోపల 20 దినార్ల పైన మన దగ్గర షాపింగ్ చేస్తే టోటల్ గా ఒక ఇడ్లీ పాత్ర ఉచితం. 10 దినార్ల పైన షాపింగ్ చేస్తే ఈ దీపావళికి టోటల్ గా 3 దినార్లు విలువ చేసే టార్చ్ లైట్ అంటూ ఇది వచ్చేసి సోలార్ కూడా, ఎండలో కూడా పెట్టుకోవచ్చు కరెంట్ లేకపోయినా, టోటల్ గా ఫ్రీ గిఫ్ట్. సో తొడపడండి, మన షాప్ ఎక్కడో కాదు, కైతాన్లో దబ్బూస్ లో ఫ్లోర్ నెంబర్ 1, షాప్ నెంబర్ 33. మన నెంబర్ రాసుకోండి 66456488. Thank you so much. Narasimha cherry ఎప్పుడు ఆఫర్లు పెడుతూనే ఉంటారు. Happy Deepavali advance. Bye bye.